జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. V one zero four A governor అధికారిక పర్యటన, Suryapet club governor visit. V two zero six A తాడిపత్రిలో దివ్యాంగులకు నిత్యావసర సరుకులు. V two one two A Vasavi club Vijayawada Vidyadharapuram ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V one zero two A జిల్లాలో ముసారంబాగ్లో గోశాలలో గరుక స్తంభం స్థాపన. V one zero four A governor అధికారిక పర్యటన. V one zero four A Vasavi youth club Suryapet ఆధ్వర్యంలో గవర్నర్ అఫీషియల్ విజిట్లో భాగంగా సూర్యాపేట వాసవి దేవాలయంలో సూర్యాపేట యూత్ క్లబ్ అధ్యక్షులు వెంపటి రవితేజ సిల్వర్ స్టార్ KCGF విరాళం అందజేశారు. SERVICE ప్రోగ్రాంలో భాగంగా ARYA VYSYA పేద కుటుంబానికి పిల్లల చదువు నిమిత్తం పదివేల రూపాయల ఆర్థిక సహాయం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో district governor Rachakonda Vijayalakshmi, cabinet secretary Bukkumalla Krishna, cabinet treasurer Vempati Sabarinath, R C Shyam Sundar, R S Yama Santosh, I P C Gunda Sridhar వాసవియన్లు పాల్గొన్నారు. Suryapet clubs governor visit. Vasavi club international V one zero four A region five zone one two Suryapet, Vasavi club, Sudhakar vision club, family club ఈ మూడు క్లబ్బుల రీజియన్లో ఉన్నటువంటి గవర్నర్ అఫీషియల్ విజిట్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్ఐ ఫ్యామిలీ సిల్వర్ స్టార్ విరాళం అందజేశారు. Vasavi club Manchala Srinivas Gupta silver star విరాళం అందజేశారు. సుధాకర్ విజన్ క్లబ్ తరపున SERVICE ప్రోగ్రాంలో భాగంగా పేదవారికి చీరలు, కిరాణం సరుకులు వితరణ చేశారు. పేదవారి విద్యార్థుల చదువు కోసం విరాళం ఇచ్చారు. గవర్నర్ను వెల్కంతో వాసవి గుడిలో పూజలు చేయించారు. ఈ కార్యక్రమంలో region chairman Miriyala Sudhakar, zone chairman Challa Lakshmaiah, zone chairman Tallada Srinivasulu ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి cabinet secretary Bikumala Krishnamurthy, cabinet treasurer Vembadi Sabarinath, governor Rachakonda Vijayalakshmi అన్ని హోదాలో ఉన్న వాసవియన్లు పాల్గొని విజయవంతం చేశారు. తాడిపత్రిలో దివ్యాంగులకు నిత్యావసర సరుకులు. మే ఇరవై ఏడు V two zero six A జిల్లా తాడిపత్రి వాసవి క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దాతల సహాయ సహకారంతో దివ్యాంగులకు నిత్యావసర సరుకులు పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో president, treasurer, I E C officers, district officers, directors, మహిళా డైరెక్టర్స్, దాతలు, వాసవియన్స్ పాల్గొన్నారు.
Vasavi Club Vijayawada Vidyadharapuram ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. మే ఇరవై ఐదు ఆదివారం ఉదయం పదకొండు గంటలకు శ్రీ అష్టాక్షరి రామమందిరం గుడి వద్ద V two one two A Vasavi Club Vijayawada Vidyadharapuram ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. దీనికి జిల్లా governor V S golden star K C G F Thunuguntla శ్రీధర్గా ఆహ్వానించారు. మజ్జిగ పంపిణీకి స్పాన్సర్గా V N three star K C G F Nune Jagadish Gupta, V K S P C H Sambamurthy, P H F R T S Juganti Sivakumar మజ్జిగ పంపిణీకి సహకరించారు. క్లబ్ సభ్యులు హాజరై కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు. ముసారంబాగ్ గోశాలలో గరుక స్తంభం స్థాపన. V one zero two A జిల్లా Vasavi Club Vanitha Bhagyanagar club governor official visit సందర్భంగా నారాయణి గోశాల ముసారంబాగ్లో భాగ్యనగర్ క్లబ్ అధ్యక్షతన గరిక స్తంభం స్థాపన, గో శ్రీమంతం సేవా కార్యక్రమంలో భాగంగా గోశాలలో పనిచేసే వారికి టీషర్ట్స్ ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా గవర్నర్ డాక్టర్ సరుబు అనంతరం విచ్చేశారు. ఈ కార్యక్రమంలో వినయ సంతోషి, బాదం జగదీష్, నీలా విజయలక్ష్మి, బలుసు హరిప్రసాద్, బులుస స్వప్న పాల్గొన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.